ఓకే, ప్రార్థన చేసుకుందామండి. అందరు తలలు వంచినట్లయితే ప్రార్థన చేసుకుందాం. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడు అయిన మా ప్రియ పరలోకపు కన్న తండ్రి, మీ ఘనమైన ఉన్నతమైన శ్రేష్టమైన నామానికి మీ ప్రియకుమారుడైన క్రీస్తు ప్రభువారి పేరట కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తా ఉన్నాను తండ్రి. మా తండ్రి అయిన దేవా, నీ గ్రంథంలో నుంచి కొన్ని విలువైన సంగతులు నీ పిల్లలకు వివరించడానికి సిద్ధపడుతుండగా సమయోచితమైన జ్ఞానాన్ని నాకు అనుగ్రహించండి. నీ పిల్లలు కేవలము వినేవారుగా ఉండి మోసపోక మా తండ్రి విత్తబడిన మాటలో ఉన్న సత్యాన్ని గ్రహించటానికి తండ్రి అర్థం చేసుకోవటానికి తగినటువంటి జ్ఞానాన్ని నీ పిల్లలకు అనుగ్రహించమని అడుగుచున్నాను. మా తండ్రి అయిన దేవ, ఈ కూడిక ముగిసే వరకును కూడా తండ్రి ఎలాంటి అల్లరను ఆటంకమును లేకుండా మీరే మా అందరికీ తోడుగా ఉండి ఆదరించి నడిపించమని క్రీస్తు వారి పేరట ఈ ప్రార్థన విన్నపములన్నీ కూడా అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. క్రీస్తునందు చేరవచ్చినటువంటి ప్రియులైన దేవుని పిల్లలందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరట నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ప్రియులరా, ఈ సమయంలో ఒక ప్రాముఖ్యమైనటువంటి సంగతిని దేవుని గ్రంథంలో నుంచి మనం పరిశోధనతో తెలుసుకుందాం. క్రైస్తవ కుటుంబంలో ఉండకూడనటువంటి కొన్ని లక్షణాలు. ఎందుకంటే కుటుంబాన్ని నడిపించేటటువంటి నాయకుని యొక్క బాధ్యత సక్రమంగా లేకపోయినా, నాయకురాలు యొక్క బాధ్యత సక్రమంగా లేకపోయినా క్రైస్తవ కుటుంబము దయ్యపు యొక్క దాడుల్లోనికి వెళ్ళే అవకాశం ఉంది. అంటే క్రైస్తవ కుటుంబములో స్త్రీ పురుషులకు అంటే భార్యాభర్తలకు ఇద్దరికి ఇచ్చినటువంటి బాధ్యతలు సక్రమంగా లేకపోతే ఎంతటి ఎంతటి అనార్థం ఉందో, ఎంతటి నష్టం ఉందో దేవుని గ్రంథం స్పష్టంగా తెలియజేస్తూ ఉంది. తండ్రి అయినటువంటి దేవుడు ఏదెను వనములో ఆదాము గారిని తయారు చేసిన తర్వాత, నిర్మించిన తర్వాత తను ఒంటరిగా ఉండటం మంచిది కాదని సాటి అయినటువంటి సహాయముగా స్త్రీని జతపరిచాడు దేవుడు. జతపరిచినటువంటి వీళ్ళిద్దరినీ కూడా దేవుడు ఏమని ఆశీర్వదించాడు అని అంటే, ఇదిగో నాయన మీరు ఫలించి అభివృద్ధి పొంది భూమిని నిండించండి, విస్తరించి భూమిని నిండించండి. ఇదిగో ఈ భూమి మీద ఉన్నటువంటి సకలమైనటువంటి వాటి మీద మీరిద్దరు ఏలికలుగా ఉండాలి. అంటే పురుషునికి ఒక్కనికే ఈ బాధ్యత అప్పచెప్పాడా, స్త్రీ స్త్రీకి కూడా అప్పచెప్పాడా అని అంటే ఇద్దరికి చెప్పాడు. అక్కడ ఒకే వర్షంలో మాట్లాడాడు. స్త్రీ పురుషులు ఇద్దరు కూడా అంటే భార్యాభర్తలు ఇరువురు కూడా ఏలికలుగా ఉండాలి అనేది దేవుని యొక్క సంకల్పమైంది. ఇక్కడ స్త్రీని స్త్రీని నువ్వు పక్కనుండు, పురుషుడిగా నేనే మొత్తం పెత్తనం చేస్తాను, దేవుడు నాకు మాత్రమే అవకాశం ఇచ్చాడు, మీకు ఇవ్వలేదు అనే భావన ధోరణ బైబిల్లో లేఖనాలు అర్థం కానటువంటి వారు అపార్థం చేసుకునే పదాలే తప్ప దేవుడు ఎక్కడా కూడా పురుషుడు ఎక్కువని కానీ స్త్రీ తక్కువని కానీ ఎక్కడా కూడా ఒక పదజాలాన్ని కూడా వాడలేదండి. దేహస్థితిని బట్టి పురుషుని యొక్క దేహము స్త్రీ యొక్క దేహము అది బలహీనమైనది అంటే శరీరం యొక్క తత్వాన్ని బట్టి మాట్లాడినటువంటి పదమే కానీ దేవుడిచ్చినటువంటి ఆధిక్యతలు కానీ, దేవుడిచ్చినటువంటి బాధ్యతలు కానీ, కుటుంబాన్ని సంరక్షించుకొని పోషించుకునేటటువంటి భావనలో, బాధ్యతలో ఇరువురికి సమాన హక్కునిచ్చినట్టుగా మనకు కనపడతా ఉంది. ఇప్పుడు ఇంటిని చక్కగా అందంగా అలంకరించాలంటే పురుషుడి వల్ల అవుతుందా, స్త్రీ వల్ల అవుతుందా? అంటే స్త్రీ వల్ల అవుతుంది. ఎందుకంటే అందుకే స్త్రీని ఏమంది ఈ సమాజం అంటే, బైబిల్ కూడా చెప్పింది, కానీ సమాజం ఏమంటుందంటే స్త్రీని ఇల్లాలే ఇంటికి దీపం అని మాట్లాడు. ఎందుకు దీపం అని అంటే స్త్రీ తన బాధ్యతను సక్రమంగా కొనసాగిస్తేనే ఇల్లు అందంగా ఉంటుందండి. ఇప్పుడు ఏ పని చేయకుండా అన్ని పనులు పక్కన పెట్టి తనకిచ్చిన బాధ్యతలన్నీ మర్చిపోయి కనుక బ్రతికితే, కుటుంబ బాధ్యతను పట్టించుకోకుండా తన సౌఖ్యము తన దేహం గురించి తపన పడుతూ కుటుంబ వ్యవస్థను పట్టించుకోకపోతే ఆ కుటుంబం పాడైపోతుంది అని బైబిల్ మందం మనకు చాలా స్పష్టతనిస్తుంది ప్రియమైన దేవుని వర్లరా. అందుకే సొలొమోను గారు ఒక అద్భుతమైనటువంటి మాటను మాట్లాడుతున్నాడు. చాలా మాట్లాడాడు. పరిచయ భాగంగా ఈ సందర్భానికి ఒక మాట మనం చూద్దాం. ఏంటి మన కాన్సెప్ట్ ఏంటి, దేని గురించి మనం నేర్చుకున్నాం అంటే, ఏమంటే క్రైస్తవ కుటుంబంలో క్రైస్తవ స్త్రీకి ఉండకూడనటువంటి లక్షణాలు. ఒక స్త్రీగా క్రైస్తవ కుటుంబంలో ఒక స్త్రీగా, భార్యగా, ఒక తల్లిగా నీకు ఉండకూడనటువంటి లక్షణాలు. ఒక క్రైస్తవ స్త్రీకి ఉండవలసినటువంటి లక్షణాలు ఎంత ప్రాముఖ్యమో ఉండకూడనటువంటి లక్షణాలు కూడా మనం తెలుసుకోవాలి. ఎందుకంటే చాలా ప్రాముఖ్యమైన విషయాలు ఇవి. క్రైస్తవ స్త్రీకి ఉండకూడని లక్షణాలు. ఈ లక్షణాలు కనుక నీలో ఉంటే నువ్వు ఇల్లాలుగా, క్రైస్తవ స్త్రీగా ఇల్లాలుగా పిలువబడవచ్చు, కానీ క్రైస్తవ స్త్రీగా అన్ఫిట్ అని బైబిల్ చెప్తా ఉంది. మరి కుటుంబాన్ని సక్రమంగా కట్టాలంటే క్రైస్తవ స్త్రీకి అవసరమైంది ఏంటంటే, ఒకసారి కీర్తనల గ్రంథం దగ్గరికి వెళ్దాం, మళ్ళీ తర్వాత మనం సొలొమోను గారి దగ్గరికి వెళ్దాం. కానీ కీర్తనల గ్రంథం, ఈ లోకంలో ఎవరి ఆలోచన అయినా, ఎవరి యొక్క సపోర్ట్ అయినా, ఏమంటే గూగుల్లో చూసుకొని నేను నేర్చుకుంటానండి, ఏమంటే తెలివి తెచ్చుకుంటానండి, తెలివి పెంచుకుంటానండి, సీరియల్స్ చూసి నేను నేర్చుకుంటానండి, సినిమాలు చూసి నేర్చుకుంటానండి, ఏమంటే వాటిలో నీ కా నీ కుటుంబాన్ని కాపాడేది, నీ కుటుంబాన్ని అభివృద్ధి పరిచేది, ఇంటికి ఇల్లాలుగా దీపంగా నువ్వు ఒక ఉన్నతమైన స్థితిలో ఉండటానికి వాటిల్లో నేర్పేవన్నీ కూడా అవి నిజమైనవి కాదు, వాస్తవమైనవి కాదు, నీకు జ్ఞానాన్ని ఇవ్వలేవు అవి. కానీ మరి ఏమి ఇవ్వగలుగుతాయి దేవుని జ్ఞానాన్ని? నూట పంతొమ్మిదవ కీర్తనలో నూట ముప్పై వచనాన్ని ఒకసారి చూస్తే, నీ వాక్యము వెల్లడి అగుతోడనే వెలుగు కలుగును, అవి తెలివి లేని వారికి తెలివి కలిగించును అంటున్నాడు భక్తుడు. ఏమంటే ఎంతమంది ఎంతమందికి అయితే తెలివి లేదో వాళ్ళందరికీ కూడా తెలివి కావాలి అని అంటే ఎక్కడి నుంచి రావాలి తెలివి? దేవుని యొక్క మహాశాసనం నుంచి, దేవుని గ్రంథంలో నుంచే ఇల్లాలుగా తన జ్ఞానాన్ని నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అదే సొలొమోను గారు దీని గురించి ఏం మాట్లాడుతున్నారు? సామెతల గ్రంథం పద్నాలుగో అధ్యాయం మొదటి వచనంలో జ్ఞానవంతురాలు తన ఇల్లు కడుతుంది అన్నట్టు.
మూడు రాదు.
అంటే మూడురాలు ఏం చేస్తుంది? తన చేతులతో తన జీవితాన్ని, తన కుటుంబ వ్యవస్థను పాడు చేసుకుంటుంది. అంటే కుటుంబాన్ని పాడు చేసుకోవటానికి కాదు కదా నిన్ను ఇచ్చింది.
ఏమంటే నీ భర్తకు నేను జత చేసింది కుటుంబాన్ని, నీ జీవితాన్ని పాడు చేసుకోవడానికి కాదు దేవుడిచ్చింది. అసలు కుటుంబాన్ని కట్టడం వెనక ఉద్దేశం ఏంటి, నీ పాత్ర ఏంటి, నీ పనేంటి కుటుంబంలో? ఒక ఒక స్త్రీగా నీకు ఒక ఉన్నతమైన ఆలోచన కలిగినటువంటి ఒక పరిపాలకురాలుగా, పరిపాలన జరిగించేటటువంటి గృహిణిగా నిన్ను ఏర్పాటు చేసింది భూమి మీద. నీ చేతులతో నీ జీవితాన్ని పాడు చేసుకోమని కాదు దేవుడు కుటుంబాన్ని కట్టింది. నీకు భర్తనిచ్చి బిడ్డలనిచ్చింది ఎందుకు? ఒక పని ఉంది నీకు ఈ భూమి మీద, కనుకనే ఈ కుటుంబానికి నాయకురాలు అయ్యావు. అందుకే అన్నాడు, జ్ఞానవంతురాలు అయితే ఇల్లు కడుతుంది, మూడు రాళ్ళే తన చేతులతో తన చేతులతో ఏం చేస్తుంది?
మూడు రాలు
తన కుటుంబాన్ని పాడు చేసుకుంటుంది. మరి ఇప్పుడు ఈ తెలివి రావాలి, జ్ఞానవంతురాలుగా ఉండాలంటే ఏమంటున్నాడు భక్తుడంటే, ఇదిగో నాయన నీ శాసనములు నీ మాటలు వాళ్ళకి చాలా అవసరం. ఎందుకంటే వెలుగులో లేనటువంటి వారికి అది వెలిగిస్తుంది, జ్ఞానము లేని వారికి ఏమో జ్ఞానాన్ని ఇస్తుంది, బుద్ధి లేని వారికి ఏమో బుద్ధి ఇస్తుందని వాక్యం స్పష్టతనిస్తుంది. ప్రియమైన దేవుని వాళ్ళారా, మరి ఇంటికి దీపమైనటువంటి ఇల్లాలు ఏ దీపాన్ని అనుసరిస్తే తన కుటుంబం నిత్యము వెలుగుతుంది, తన కుటుంబాన్ని జ్ఞానంగా కట్టుకోగలుగుతుంది? ఒకసారి ఆ మాట కూడా చూద్దాం. పేతురు గారు రాసిన రెండో పత్రికలో మొదటి అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో ఈ ఇంట్లో ఉన్నటువంటి ఇల్లాలు, కుటుంబాన్ని కట్టవలసినటువంటి స్త్రీ తన బాధ్యతలు సక్రమంగా కొనసాగించాలంటే దేనిని అనుసరిస్తే కట్టగలుగుతుంది అని అంటే, మరియు చూడండి అక్కడ మనం జాగ్రత్తగా మనం చూడగలిగితే ఆ వాక్యము చీకటి గల చోటను వెలుగుచ్చు దీపమైనట్టుంది.
మరియు మరియు ఇంతకంటే స్థిరమైన ప్రవచనం ఒకటి వెలుగు దీపమైనట్టు.
అంటే ఇప్పుడు నీ కుటుంబానికి నువ్వు దీపంగా ఉండాలంటే నీలో ఉండవలసినటువంటి వెలుగుచ్చు వాక్యం అనే దీపం నీలో ఉండాలి. అంటే వాక్యం లేని వాళ్ళందరూ కుటుంబాన్ని సక్రమంగా కట్టుకోవట్లేదా అండి అని నీ మట్టి మెదడులో పుట్టినటువంటి జ్ఞానం చేత క్వశ్చన్ రివర్స్ క్వశ్చన్ దేవునికి వేయకూడదు. దేవునికి క్వశ్చన్ వేయడానికి ఆప్టరాలు మనం ఏపాటు ఉన్నామండి ఈ భూమి మీద? ఆలోచన చేయండి. నీ కుటుంబం బాగుండాలని దేవుడు కొన్ని విషయాలు చెబుతున్నప్పుడు ఏమంటే మందిరానికి రాని వాళ్ళు దేవునిలో దేవునిలో లేనటువంటి వారు బాగానే ఉన్నారు కానీ అంటే వాళ్ళతో కంపేర్ చేసుకొని చూడు, వాళ్ళు బాగున్నారు నువ్వు బాగున్నావు. ఏమంటే వాక్యం తెలియపోయిన వాళ్ళే బాగున్నారు కంటే వాళ్ళకంటే నువ్వు మరి ఏ రకంగా ఆలోచన చేస్తున్నావు ఒకసారి ఆలోచించు. ఇప్పుడు వాళ్ళు బెటరా నువ్వు బెటరా అని ఆలోచన చేస్తే వాక్య ప్రకారం కుటుంబము నడిపించగలిగేటటువంటి జ్ఞానాన్ని సంపాదించిన వారి కుటుంబము చాలా బాగుంది బైబిల్ గ్రంథంలో. మరి వాక్యానుసారంగా లేని కుటుంబాలు, పిల్లలు బాగుంటే భార్య భర్తలు బాగోరు, భార్య బాగుంటే భర్త బాగోదు, భర్త బాగుంటే పిల్లలు బాగోరు, వాళ్ళందరూ బాగుంటే ఏదో ఒక సమస్యలతో కుటుంబం ఉంటుంది. నీ నీ బుద్ధి లేనటువంటి అజ్ఞానానికి ఒక ఆన్సర్ కావాలంటే నూట ఇరవై ఎనిమిది కీర్తన చదువుకో, చదువుకుంటే నీకు అర్థమైపోద్ది. మందిరానికి రానోళ్ళు దేవుని జ్ఞానం లేనోళ్ళు బాగున్నారు కదండి అని అంటే ఏం బాగున్నారు ఒకసారి చెక్ చేసుకో వెళ్ళి అక్కడికి వెళ్ళి. బాగుండటం అంటే మంచి బట్టలు వేసుకొని మంచి బిల్డింగ్ కట్టుకొని ఉంటాం కాదు బాగుంటాం అంటే.
ఆత్మీయత కావాలి, మంచి ఆరోగ్యం, ఆయుష్ కావాలి, ఎట్లాంటి సమస్యలు కల్మషము లేకుండా హ్యాపీనెస్ ఉండేటటువంటి కుటుంబం బాగున్నట్టు. అంతేగాని డబ్బులో పర పరపతి పరపతిలో పలుకుబడిలో బాగా ఉండి వాళ్ళకి వాక్యం తెలియకపోయినా బాగున్నారు కదా అని అంటే, ఒకసారి డెబ్బై మూడో కీర్తన ప్రారంభ వచనాలు పదమూడో వచనాలు చదువు, నీ బతుకు అర్థమవుతుంది అదంతా. అందుకే అంటున్నాడు, చీకటి గల చోట్ల వెలుగుచ్చేటటువంటి దీపము లాంటి వాక్యము నీకు అవసరం అంటున్నాడు. అంటే నీ కుటుంబాన్ని కట్టాలంటే మొట్టమొదటికి భూమి మీద నీకు అవసరమైంది ఏంటంటే వాక్యం. ఈ వాక్యం ఎందరైతే అనుసరిస్తారో, వాక్య ప్రకారం ఆలోచన కలిగి ఉంటారో వారి కుటుంబాల్లో వారి కుటుంబములో ఉండేటటువంటి ఒక లక్షణం, అంటే ఒక లక్షణం కాదు, కొన్ని లక్షణాలు చూడగలిగితే యాకోబు గారు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదిహేడవ వచనం, ఎంతమంది స్త్రీలైతే ఈ యొక్క వాక్య ప్రకారమైనటువంటి ఆలోచన భావనతో కూడిన జ్ఞానాన్ని అనుసరిస్తారో ఆ కుటుంబంలో ఉన్నటువంటి ఆ క్రైస్తవ స్త్రీలో ఉండవలసినటువంటి లక్షణాలన్నీ ఇందులో ఉంటాయి.
ఈ జ్ఞానం
పదిహేడవ వచనం పదిహేడవ వచనం
ఈ పదిహేను.
అయితే పైనుండి వచ్చిన జ్ఞానం మొట్టమొదట తరువాత సమాధానకరమైనది, సులువుగా కనికరం,
అయితే పైనుండి వచ్చు జ్ఞానం మొట్టమొదట పవిత్రమైనది, తరువాత సమాధానకరమైనది, మృదువైనది, సులభముగా లోబడినది, కనికరముతోనూ మంచి ఫలములతోనూ నిండుకున్నది, పక్షపాతమైనను వేషధారణైనను లేనిదై ఉన్నది. అంటే దేవుని వాక్యమును అనుసరించి ఆ వాక్య ప్రకారం బ్రతుకుతున్నటువంటి క్రైస్తవ కుటుంబములో ఉన్నటువంటి స్త్రీలో నిజంగా వాక్య జ్ఞానం ఉంటే ఈ తత్వం ఉంటుందని చెబుతున్నాడండి భక్తుడు.
సమాధానం,
అంటే ఎలా ఉంటుంది ఆ కుటుంబం? సమాధానంగా ఉంటుంది.
మృదువైన మృ
చక్కగా ఎలా ఉంటుందండి? సమాధానం ఉంటుంది, నెక్స్ట్ పవిత్రంగా ఉంటుంది, ఆ తర్వాత మృదుత్వం ఉంటుంది, ఏమంటే కనికరం ఉంటుంది, మంచి ఫలాలు ఉంటాయి, పక్షపాతం ఉండదు, వేషధారణ అస్సలు ఉండదు.
మృదువుగా, సులువు.
భర్త ఉన్నప్పుడు ఒకలా ఉంటారు, భర్త లేనప్పుడు ఒకలా ఉంటారు, పిల్లలు ఉంటే ఒకలా ఉంటారు, పిల్లలు లేనప్పుడు ఒకరు ఒకలా ఉంటారు. ఏమంటే పక్షపాతం ఉంటుందా వీళ్ళకి? ఉండదు. మీ అమ్మ వాళ్ళు నాతో ఉండటానికి లేదు, మీ అన్నయ్య వాళ్ళు నాతో ఉండటానికి లేదు, మీ చెల్లెలు నాతో ఉండటానికి లేదు, వాళ్ళు మా ఇంటికి రావడానికి లేదు, మీరు వాళ్ళ ఇంటికి పోవటానికి లేదు. ఈ పక్షపాత ధోరణి వాళ్ళలో ఉండదు. క్రైస్తవ స్త్రీకి ఉండకూడనటువంటి లక్షణాలు ఇంకా ఏంటని మనం చూడగలిగితే ప్రియులరా, అసలు ఒక క్రైస్తవ స్త్రీగా నీలో ఉండకూడనటువంటి కొన్ని ప్రాముఖ్యమైనటువంటి సంగతులు ఈ మాట చూద్దాం. ఎందుకంటే ఆ సంగతులు చూడటానికి ముందు ఒకసారి నీ మైండ్ మేల్కొలిపే మాట ఒకటి చూపిస్తాను. నేను ఒక పురుషునికి భార్యగా ఎందుకు ఇచ్చాడు, ఎలా ఇచ్చాడు చూడగలిగితే సామెతల గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయం ఇరవై రెండవ వచనం చూడు. అసలు నిన్ను ఎలా ఇచ్చాడు పురుషునికి? సామెతల గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయం ఇరవై రెండవ వచనం. సామెతల గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయం ఇరవై రెండవ వచనంలో భార్య దొరుకువానికి ఏమండి ఏమంటున్నాడండి భక్తుడు ఇక్కడ?
భార్య దొరుకువానికి భార్య దొరుకువానికి మేలు దొరికింది. భార్య
సొలొమోను గారు ఏమంటాడు? భార్య అంటే నువ్వు ఒక మేలు, భర్తకి ఎలాంటిదని నువ్వు ఒక మేలు అంటున్నాడు. ఎంత మేలు అంటే ఎంత మేలుకరంగా మాట్లాడుతున్నాడు. ముప్పై అధ్యాయం ముప్పై ఒకటవ అధ్యాయం దగ్గరికి వెళ్ళండి. సామెతల గ్రంథం ఏ భార్య మేలు మీరు చూడగలిగితే గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు, అట్టిది ముత్యము కంటే అమూల్యమైనది.
గుణవతి అయిన భార్య.
ఆమె పెనిమిటి ఆమె యందు నమ్మిక ఉంచును, అతని లాభప్రాప్తికి వెలుతు కలగదు. ఆమె తాను బ్రతుకు దినములన్నీ అతనికి మేలే చేయును కానీ కీడేం చేయదు. ఇలాంటి స్వభావం కలిగినటువంటి స్త్రీ తన భర్తకు దొరకటం అదృష్టం అంటున్నాడు బైబిల్లో. మరి ఇలాంటి తత్వం నీలో ఉందా? ఒక భార్యగా నువ్వు ఆలోచించవలసినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే నువ్వు క్రైస్తవ కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీవి కనుక ఏమంటే ఇట్లాంటి లక్షణాలు నీలో ఉండాలి. ఇప్పుడు ఉండకూడని లక్షణాలు జాగ్రత్తగా చూద్దాం. ఇప్పుడు ఉండాలంటే ఎలా ఉండాలి? వాక్యాన్ని అనుసరించాలి. ఆ వాక్య జ్ఞానం నీలో ఉంటే మంచి లక్షణాలు నీలో ఉంటాయని గ్రంథం హెచ్చరించింది. ఇప్పుడు ఉండకూడని లక్షణాలు కొన్ని చూద్దాం ప్రియులారా. సామెతల గ్రంథం ఇరవై ఏడవ అధ్యాయం పదిహేను వచనం చూడండి, ఎలా ఉండకూడదో. అసలు ఈ లక్షణాలు నీలో ఉండకూడదు, క్రైస్తవ స్త్రీలో ఉండకూడదు. ఒకవేళ ఈ లక్షణాలు నీలో ఉంటే ఖచ్చితంగా మూడురాలుగా మారిపోయి నీ చేతులతో నీ కుటుంబాన్ని, నీ జీవిత జీవితాన్ని ఏదో ఒక రోజు ఖచ్చితంగా పాడు చేసుకుంటావు అని బైబిల్ క్లారిటీ ఇస్తుంది ప్రియులారా. సామెతల గ్రంథం ఇరవై ఏడవ అధ్యాయం పదిహేను వచనంలో, ముసురు దినమున ఎడతెగక కారు నీళ్లును గయ్యాళి అయిన భార్య సమానం.
ముసలి దినమున ఎడతెగక కారు నీళ్లును గయ్యాళి అయిన భార్యతో సమానము.
ఏమండి, ఇలా ఉండొచ్చా భార్య? గయ్యాళిగా ఉండొచ్చా? గయ్యాలంటే ప్రతి చిన్న విషయానికి నోరేసుకొని మీద పడిపోవటం, ప్రతి చిన్న విషయానికి సీరియస్ అయిపోవటం. ఇట్లాంటి తత్వం క్రైస్తవ స్త్రీలో ఉండొచ్చా అండి? ఉండొచ్చా క్రైస్తవ స్త్రీలో? ఉండకూడదు. మరొక మాట చూడండి, సామెతల గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం చూడండి. సామెతల గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం
ప్రాణము విసిగించు
చూడండి. ప్రాణము విసిగించు జగడగుండి దానితో కాపురం చేయుట కంటే అరణ్యములో నివసించుట మేలు.
జగడగొండి దానితో కాపురము చేయుట కంటే అరణ్యములో నివసించుట మేలు.
ఇదేంటండి ఎలా మారిపోయింది? ముందేమన్నాడు? అసలు భార్య దొరికినోడికి, భర్తకి భార్య దొరికి మంచి భార్య దొరికినటువంటి భర్తకి అది మేలు అంటే, మరి ఇక్కడేమంటున్నాడంటే భక్తుడు ఏమండి, అట్లాంటి దాంతో కాపురం చేయటం కంటే ఎక్కడో అడవిలో ఉండటం మేలు అంటున్నాడు. అంటే ఎట్లాంటి స్వభావం కలిగి ఉంది? ప్రాణము విసిగించు జగడగొండి దానితో కాపురము చేయుట కంటే. అంటే క్రైస్తవ స్త్రీలో ప్రాణం విసిగి ప్రాణం విసిగించడం అంటే అంటే భర్తకి ఏమనుకుంటున్నాడు? ఇక దీంతో కాపురం చేయటం కంటే సావటం మీరు అనుకుంటున్నాడు భర్త. ఇట్లాంటి దాంతో కొంపలో ఉండే కంటే ఎక్కడో అడవిలో ఉండటం మేలంటున్నాడు. అంటే ఎంత విసిగించేటటువంటి స్వభావం కలిగింది స్త్రీలో. ఎందుకింత విసిగించే జగడగుండిగా స్త్రీ మారిపోయిందారంటే దానిలో దేవుని జ్ఞానం లేదు, ఆ స్త్రీలో దేవుని యొక్క మహాజ్ఞానం లేదు వాళ్ళలో. తొమ్మిదవ వచనం కూడా చూడండి, ఇందులో తొమ్మిదవ వచనం తొమ్మిదవ వచనం గయ్యాళితో పెద్ద ఇంట నుండుట కంటే మిద్దె మీద ఒక మూల నివసించటం మేలు.
గయ్యాళితో పెద్ద ఇంట నుండుట కంటే మిద్దె మీద ఒక మూల నివసించుట మేలు.
ఎందుకు ఉపయోగం? పెద్ద కొంప కట్టుకొని ఉపయోగం ఏముంది? ఏమైనా ఉపయోగం ఉందా? ఏమంటే అద్దాల మేడ కట్టుకున్నావు, ఏమంటే మంచి భవనం కట్టించుకున్నావు. ఇంత మంచి భవనం కట్టించుకొని నీలో మంచి లక్షణాలు లేకపోతే ఏమంటే నీ భర్త హ్యాపీగా ఉండగలుగుతాడా? నీ కుటుంబం హ్యాపీగా ఉండగలుగుతుందా? దేవుడు చెబుతున్నట్టుగా గయ్యాళితో కాపురం చేయలేమంటున్నాడు దేవుడు అనంటే, మరి గయ్యాళి తత్వం నీకు ఎక్కడి నుంచి వచ్చింది?
ఎక్కడది స్వభావం? ఎందుకు నీ భర్త నీతో కాపురం చేయలేకపోతున్నాడు? నా భార్యతో ఏమంటే భార్యాభర్తల కలకాలం కలిసి ఉండాలని దేవుడు జతపరిస్తే, నిన్ను నూరేళ్లు చల్లగా ఉండమని అందరూ వచ్చి ఆశీర్వదిస్తే, ఇదేంటి పెళ్ళైన కొన్నాళ్ళకే అసలు ఇంటికి రావటానికి భర్త ఎందుకు భయపడుతున్నాడు? ఏమండి ఎందుకు భర్త భర్త భార్యతో ఉండలేక ఒంటరిగా ఉండాలని కోరుకుంటున్నాడు? అంటే భార్య దేనిలో నుంచి దేనిలోకి వెళ్ళిపోయిందండి? బాధ్యతలో నుంచి, జ్ఞానములో నుంచి బుద్ధిహీనురాలుగా మారిపోయింది, అజ్ఞానంలోకి దిగజారిపోయింది. పేరుకు మాత్రమే క్రైస్తవ స్త్రీ అని పిలువబడుతుంది కానీ తనలో ఉన్నటువంటి జ్ఞానం, తనలో ఉన్నటువంటి తత్వం దేవుడు కోరుకున్నటువంటి తత్వం కాదు, దేవుని మహాజ్ఞానం కాదని బైబిల్ హెచ్చరిస్తూ ఉంది. కనుక గయ్యాళిగా ఉండకూడదు, ప్రాణాన్ని విసిగించే జగడగుండిగా ఉండకూడదు అని బైబిల్ హెచ్చరిస్తూ ఉంది. మరికొన్ని మాటలు చూస్తారా? తిమోతి గారికి రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయం ఆరవ వచనంలో, తిమోతి గారికి రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఆరవ వచనంలో చూడండి చూడండి ఏమంటున్నాడు?
సుఖభోగముల యందు
ఏ భోగాలు?
సుఖభోగముల ప్రవర్తించున్నది
సుఖభోగాలు. చక్కగా ఏం తిందాం టయానికి, ఏం ధరించుకుందామా, ఏమండి హ్యాపీగా సంతోషంగా. ఏమంటున్నాడు ఇక్కడ చూడండి, ఐదో ఐదో అధ్యాయము ఆరో వచనంలో, సుఖభోగముల యందు ప్రవర్తించున్నది బ్రతికి ఉండి చచ్చింది దాంతో సమానం అంటండి.
సుఖభోగముల యందు ప్రవర్తించున్నది ప్రవర్తించు బ్రతికి చచ్చినదై
సుఖభోగాలు అనుభవించేటటువంటి స్త్రీ, క్రైస్తవ కుటుంబంలో ఉన్న స్త్రీ గురించి మాట్లాడుతున్నానండోయ్, అది ఒలి దగ్గర పెట్టుకుని నాలుగు కొద్దిగా. అంటే మేము ఇలా సుఖపడి తింటున్నాం కాబట్టి మమ్మల్ని చచ్చిన దాంతో పోలుస్తాడని మళ్ళీ సెటరైర్లు కౌంటర్లు చేయొద్దు. నేను క్రైస్తవ కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీల గురించి చెప్తున్నా. క్రైస్తవ స్త్రీ సుఖభోగముల యందు బ్రతికితే ఏ పని చేయకుండా కేవలం తినటానికి మాత్రమే, సుఖించటానికి మాత్రమే కుటుంబంలో, క్రైస్తవ కుటుంబంలో నీకు ఇచ్చిన బాధ్యతలను పక్కన పెట్టి దానికోసమే, సుఖపడటం కోసమే, తినటం కోసమే, ఒక క్రైస్తవ కుటుంబంలో ఎంజాయ్ చేయడానికి మాత్రమే నువ్వు ఉంటే నువ్వు చచ్చిన దాంతో సమానం అంటున్నాడు దేవుడు. మరొక మాట చూస్తారా? మరొక మాట మరొక మాట చూస్తారా? మరొక మాట తీతు గారు రాసినటువంటి పత్రికలో రెండవ అధ్యాయము ఐదవ వచనంలో చూడండి. ఏం ఏం చేయాలి మరి? సుఖభోగంలో ఏం ఉండకుండా మరి ఏం చేయాలి స్త్రీ?
అలాగ
రెండవ అధ్యాయము ఐదో వచనం చూద్దాం ప్రియులారా. ఐదో వచనంలో నేను చదువుతాను వినండి జాగ్రత్త.
యవన స్త్రీలు
యవన స్త్రీలు తమ భర్తలకు లోబడి ఉండి తమ భర్తలను శిశువులను ప్రేమించువారును, స్వస్థ బుద్ధి గలవారును, పవిత్రులను, ఇంట ఉండి పనిచేసుకుని వారును, మంచివారై ఉండవలెనని బుద్ధి చెప్పుచు మంచి ఉపదేశం చేయవారై ఉండవలెనని.
తమ భర్తలను తమ భర్తలను శిశువులను ప్రేమించువారు, స్వస్థ బుద్ధి గలవారును, పవిత్రులను, ఇంట ఉండి పని చేసుకుని వారును, మంచి వారై ఉండవలెనని బుద్ధి చెప్పుచు మంచి ఉపదేశము చేయువారై ఉండవలెనని బోధించు.
చూడండి ఏం చేయమంటున్నాడు? ఉపదేశం చేయవలెనని బోధించు తీతు అని మాట్లాడుతున్నాడు. ఎలా ఉండాలంటే క్రైస్తవ కుటుంబంలో స్త్రీ సుఖభోగములు ఎందు బ్రతికితే నువ్వు చచ్చిపోతావు అంటున్నాడు.
భర్తకు లోబడి ఉండాలి.
నువ్వేం చేయాలి? భర్తకు లోబడాలి, భర్తకు లోబడాలి. భర్తకు తల భర్త తలదించుకునేటటువంటి పనులు, భర్తకు అవమానం కలిగేటటువంటి పనులు, నీ కుటుంబాన్ని కట్టలేనటువంటి స్థితిలో నువ్వు ఉంటే, అట్లాంటి సుఖభోగములు ఎందు నువ్వు బ్రతుకుతూ ఉంటే నువ్వు చచ్చిపోయిన దాంతో సమానం అంటున్నాడు. మరి నువ్వు భర్తకు ఎలా మేలవుతావు? గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు అన్నాడు. ఎందుకు?
ఎందుకు గుణవతి అయిన భార్య దొరకడం అరుదన్నాడు అంటే ఎక్కువ మందిలో అలాంటి స్వభావాలు ఉండవని. ఎందుకంటే వాళ్ళ తత్వం వేరుగా ఉంటుందండి, ఆలోచనలు వేరుగా ఉంటాయి. అందుకనే ఏమంటున్నాడంటే భార్యను బట్టి భర్త తల వంచకూడదు, భార్యను బట్టి భర్త తల వంచకూడదు ఎక్కడ కూడా. ఎందుకు తల వంచే పరిస్థితులు వస్తున్నాయి? ఎందుకంటే యజమానైనటువంటి నీ శిరస అయినటువంటి వారి యొక్క సలహాలు నువ్వు తీసుకోకుండా నీ సొంత ఆలోచనతో, నీ సొంత నిర్ణయాలతో నువ్వు కుటుంబములో ఏ కార్యము కూడా జరిగించటానికి వీల్లేదు. ఎందుకంటే ఆది తల్లిదండ్రులైనటువంటి ఆదామవ్వలు ఏదేను మనవులో దేవుడు ఆజ్ఞాపించినటువంటి ఆజ్ఞను అతిక్రమించి పాపానికి చేరువైనటువంటి పరిస్థితి యజమానిని బట్టి రాలేదండి కుటుంబానికి. దేవునికి దూరం అవ్వటానికి యజమానుని బట్టి రాలేదండి పరిస్థితి. ఎవరిని బట్టి వచ్చింది? కుటుంబములో సాటి అయిన సహాయముగా కుటుంబాన్ని కట్టవలసినటువంటి స్త్రీగా ఆనాడు అవ్వమ్మ గారు యజమాని సలహా తీసుకోకుండా అపవాది మాటలు విని, ఏమంటే అపవాది మాటలు విని దేవుని మాటలు పక్కన పెట్టి యజమాని యొక్క సలహాలు సూచనలు తీసుకోకుండా తన సొంత పెత్తనం, తన స్వబుద్ధిని ఆధారం చేసుకొని చేసినటువంటి ఒక చిన్న పని వలన ఏమైపోయిందండి? భర్త తలదించుకునే పరిస్థితి ఏర్పడింది. ఏం జరిగింది? చరిత్రలోకి వెళ్ళి మనం ఒక్క మాట చూసి మనం క్లోజ్ చేసి పని చేద్దాం ప్రియులారా. చూద్దాం ఒకసారి ఆదికాండము మూడవ అధ్యాయం ఎనిమిదవ వచనం చూడగలిగితే, ఆదికాండము మూడవ అధ్యాయం ఎనిమిదవ వచనములో చూడండి, మనందరికీ తెలిసినటువంటి మాటలు ఇవన్నీ.
చల్లపూటను
చల్లపూట ఆదామును అతని భార్య తోటలో సంచరించుచున్న దేవుడైన యెహోవా స్వరము విని దేవుడైన యెహోవా ఎదుటికి రాకుండా తోట చెట్ల మధ్యను దాగుకొనగా.
చల్లపూటను అతని భార్య తోటలో దేవుడైన యెహోవా ఎదుటికి రాకుండా తోట చెట్ల మధ్యను దాగుకొనగా
ఏమండి, ప్రతిరోజు పరలోకపు తండ్రి వస్తాడని ఎదురు చూసేటటువంటి తన పిల్లలు దేవుడు వచ్చే సమయానికి ఎందుకంటే పారిపోయి దాక్కున్నారు? ఏం జరిగిందని దాక్కున్నారు? కంటిన్యూషన్ చేయమాట. దేవుడైన యెహోవా ఆదాముని పిలిచి నీవెక్కడున్నావని. ఏమండి, అవ్వమ్మ గారు తప్పు చేసినప్పుడు దేవుడు తెలుసా తెలీదా?
తెలుసు.
ఖచ్చితంగా తెలుసు. కానీ పిలిచింది ఎవరిని పిలిచాడు?
ఆదాము.
యజమాని పిలిచాడు. ఎందుకని? ఎందుకంటే కుటుంబ నాయకుడు, కుటుంబానికి యజమాని, ఈ కుటుంబానికి శిరస్సు ఎవరనంటే ఆదాం గారు. కనుక దేవుడు ఎవరిని పిలిచాడంటే ఆదాం గారినే పిలిచాడు, యజమాని పిలిచాడు.
అందుకు
పిలిచి ఏమంటున్నాడు? అందుకు అతడు,
అతడు నేను తోటలో నీ స్వరము విన్నప్పుడు
తోటలో నేను నీ స్వరము విన్నప్పుడు దిగంబరిగా ఉంటిని గనుక భయపడి దాగుకుంటుని.
దిగంబరిగా నుంటిని కనుక భయపడి దాగుకొంటిని. అందుకు ఆయన, నీవు దిగంబరివని నీకు తెలిపిన వాడెవడు?
అందుకు ఆయన, నీవు దిగంబరుడవని నీకు తెలిపిన వాడెవరు?
నీకు తెలిపిన వాడెవడు? నీవు తినకూడనిది
నా చూడండి, నీవు తినకూడదని నేను ఆజ్ఞాపించిన వృక్షఫలములు తింటివా?
అని అడిగాను.
చూశారండి ఎంత మాట మాట్లాడుతున్నాడు. పదిహేడు వచ్చిన దగ్గర డైరెక్ట్గా, ఇదిగో నేను ఆజ్ఞాపించిన వృక్షఫలాలు తిన్నారా మీరు?
ఆయన ఆదాముతో,
చూడండి, ఆయన ఆదాముతో
మరియు
నీవు నీ భార్య మాట విని తినవద్దని నేను నీకు ఆజ్ఞాపించు భార్య మాట
నీవు నీ భార్య మాట విని, ఎవరి మాట విన్నావు? భార్య మాట విన్నావు. నేను చెప్పాను కదా ముందే చేయొద్దని, తినొద్దని.
ఏమంటే దేవుడు చెబితే పోని, దేవుడు చెప్పకపోతే మీరిద్దరూ చేసింది తప్ప తప్పు కాదనే విషయాన్ని మనం ఆలోచించవలసినటువంటి అవసరం ఉంది.
తినవద్దని
కానీ దేవుడు చెప్పాడు, మీరు తిను దినమున నిశ్చయంగా చస్తారని. కానీ అపవాది ఏం చేశాడు? మీరు తింటే దేవతల వల్లే ఉంటారన్నాడు, మార్గం తప్పించేశాడు వాళ్ళని. కానీ యజమానుడైనటువంటి ఆదాము గారు ఆలోచించకుండా భార్య చెప్పినటువంటి మాటకి ఏం చేశాడు? తల వంచాడు. కనుకనే ఏం జరిగింది పరిస్థితి అని చూస్తే పదిహేడు వచనంలో, ఆయన ఆదాముతో నీవు నీ భార్య మాట విని తినవద్దని నేను నీకు ఆజ్ఞాపించిన వృక్ష ఫలములు తింటివి కనుక నీ నిమిత్తము నేల శపించబడి ఉన్నది. చూశారండి, ఒక కుటుంబ నాయకురాలు చేసినటువంటి ఒక చిన్న పొరపాటు వలన కుటుంబ వ్యవస్థ మొత్తానికి కూడా శ్రమలు దాపరించే ప్రియమైన దేవుని వల్ల మీరు గమనించండి. అక్కడ శ్రమ శ్రమ ఉచితంగా వస్తున్నటువంటి అనేకమైనటువంటి ఆశీర్వాదాలు, ఆయన కృపను దుర్వినియోగపరుచుకున్నట్టుగా ఆది తల్లిగా మనకు అవ్వమ్మగారు కనపడుతుంది. తన కుటుంబాన్ని కూల్చుకున్నట్టుగా మనకు కనపడుతుంది. ఆ తర్వాత దేవుని ఉన్నతమైనటువంటి కృపచేత మరలా కట్టుకుందండి మహాతల్లి. కానీ ఈరోజు మనకి దేవుని ఆలోచన, దేవుని యొక్క మహాజ్ఞానం మనకు ప్రకటించబడుతున్న కొంతమంది యొక్క స్వభావాలు మార్చుకున్నటువంటి స్థితిలో ఈరోజు కుటుంబాలన్నీ కూడా ఏమంటే సమాధానం లేక, శాంతి లేక, ఐక్యత లేక, ఏమంటే దేవుని కృప లేక ఎందుకండి ఈరోజు ఇలా మారిపోయాయి అనంటే తామే జ్ఞానులమని చెప్పుకొనొచ్చు బుద్ధిహీనులుగా మారిపోయారు. అసలు ఈ మాటలన్నీ కూడా ఎందుకు రాయించి దేవుడు మాట్లాడుతున్నాడు? ఏమంటే మీరు ఎప్పుడైనా గమనించారా లేదో, ఇంతమంది స్త్రీలుండగా ఒకసారి మనకి లోతుగారి భార్యని జ్ఞాపకం చేసుకున్నాడని స్త్రీల సందర్భం అన్నింటిలో చెప్తా ఉంటారు సేవకులు, అవునా కాదా? ఎందుకు లోతుగారి భార్యని జ్ఞాపకం చేసుకోమంటున్నాడు ఒక స్త్రీగా నువ్వు ఆలోచించావు ఎప్పుడైనా? ఎందుకంటే లోతుగారి భార్య లోకాశల వైపు చూసిందండి. నీతిమంతుల కుటుంబంలోనే పెరిగింది ఆమె కూడా. నీతిమంతుల కుటుంబంలోనే ఉండి దేవుడు వద్దని చెప్పినటువంటి దాని మీద మనసు నిలిపిందండి. దేవుడు వద్దన్నాడు. ఏం వద్దన్నాడు? నువ్వు వెనక్కి తిరిగి చూడటానికి వీల్లేదు, గో అన్నాడు, వెళ్ళిపో, పరిగెట్టు, వెనక్కి తిరిగి చూడటానికి వీల్లేదు. ఎందుకంటే ఈ పాపం లోకంలో నువ్వు ఎంత సంపాదించుకొని కూర్చుకున్నా అది నీతో రాదు కనుక నీ ప్రాణం దక్కించుకోవటమే నీకు మేలు. కనుక ఈ సందర్భంలో నువ్వు వెనక్కి తిరిగి చూడటానికి వీల్లేదు, ఆ పాపం లోకాన్ని కాలిపోతున్నటువంటి దాన్ని చూడటానికి వీల్లేదు అని చెప్పినప్పుడు కూడా వినకుండా వెనుక తట్టు తిరిగింది. వెనుక తట్టు, జాగ్రత్తగా వినాలి, వెనుక తట్టు తిరిగింది. మనం కూడా అంతే, ఆత్మీయ విశ్వాస జీవితంలో ముందుకెళ్తున్నటువంటి మనం మళ్ళా వెనుక తట్టు తిరిగి లోకంలో ఉన్నటువంటి అజ్ఞానాన్ని ఆపాదించుకుంటే మూర్ఖురాలుగా, మూడురాలుగా నీ జీవితాన్ని, నీ కుటుంబ వ్యవస్థను నువ్వే పాడు చేసుకుంటావని దేవుని గ్రంథం మనకు హెచ్చరిస్తోంది. పరిచయ భాగం ఒక్క మాట చూసి మనం క్లోజ్ చేద్దామా? ఒక్క మాట ఒక్క మాట చూద్దామా? ఒకసారి చూద్దాం. ఎందుకు ఈ మాటలన్నీ రాయించాడనంటే చూద్దాం ఒకసారి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదవ అధ్యాయం పదకొండు పన్నెండు చూడండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదవ అధ్యాయం పదకొండు పన్నెండు వచ్చిన వాళ్ళు ఏమి రాయించాడు దేవుడు చూడండి.
ఈ సంగతులు దృష్టాంతములుగా వారికి
ఈ సంగతులు దృష్టాంతములుగా వారికి సంభవించి యుగాంతమందున్న మనకు ఏం కలగటానికి రాయించాడు?
యుగా బుద్ధి కలుగుటకై బుద్ధి కలుగుటకై
ఆదాం గారి భార్య ఎలా ఉందని, లోతు గారి భార్య ఎలా ఉందని, నోవా గారి భార్య అలా ఉందని, అబ్రహాం గారి భార్య అలా ఉందని, ఏమండి ఈ సంగతులన్నీ ఎందుకు రాయించాడు, ఎందుకు సంఘానికి నేర్పిస్తున్నాడు అని అంటే మనకు బుద్ధి కలుగుట కొరకు.
బుద్ధి కలుగు
నెక్స్ట్ మాట ఏమంటున్నాడు చూడండి, చూడండి పన్నెండవ వచనంలో, తాను నిలుచున్నానని తలంచుకుని వాడు పడకుండానట్లు జాగ్రత్తగా చూచుకొనవలెను.
తాను నిలుచున్నానని తాను నిలుచు.
అవునంటారా కాదంటారా? ప్రతి స్త్రీ కూడా తాను నిలుచున్నానో పడిపోయే పరిస్థితిలో ఉన్నాను, నేను జ్ఞానవంతురాలినా అజ్ఞానవంతురాలినా, నా కుటుంబాన్ని కట్టుకునే జ్ఞానాన్ని నేను సంపాదిస్తున్నానా లేదా అన్న ఆలోచన ఉండాలా. ఏమండి ఎంత సంపాదిస్తున్నా ఎంత కూడబెడుతున్నావు అనేది మంచిదే, ఎంత దాంట్లో ఎంత ఇంట్రెస్ట్ ఉందో దేవుని జ్ఞానం విషయంలో కూడా దేవుని జ్ఞానాన్ని సంపాదించాలి, కుటుంబాన్ని అభివృద్ధి పరుచుకొని వర్ధిల్లింప చేయాలి. నీ యజమానుడైన నీ శిరస్సు అయినటువంటి వానికి మేలుకరంగా ధన్యకరంగా ఆయన యొక్క పనంతటిలో లాభకరమైనటువంటి దానిగా నువ్వు ప్రవర్తించినప్పుడే నువ్వు మేలు అంటున్నాడు దేవుడు. కనుక క్రైస్తవ స్త్రీగా నీ కొండకొండ లక్షణాలకు చూడగలిగితే ప్రియమైన దేవుని వారు చాలా ప్రాముఖ్యమైన సంగతులు ఉన్నాయి. ఇంకా కొన్ని మాత్రం చెప్పాను. గయ్యాళిగా ఉండకూడదు, జగడగొండిదానిగా ఉండకూడదు, సుఖపడి బ్రతికేదానిగా అసలు ఉండకూడదు. మరి నువ్వు ఎలా ఉండాలి? మంచి పరిపాలన చేసేటటువంటి గృహిణిగా, స్త్రీగా, కుటుంబ నాయకురాలుగా, ఒక ఏలికగా ఉండటానికి దేవుడు నిన్ను నిర్ణయించి ఏమండి సంకల్పముల ప్రకారం ఒక పురుషునికి భార్యగా నిన్ను జత చేశాడు. అంతే తప్ప ఏదో పెత్తనాలు చేసి కుటుంబ వ్యవస్థను పాడు చేసుకోమని, నీ జీవితాన్ని పాడు చేసుకోమని దేవుడు ఎక్కడా చెప్పలేదు. అట్లాంటి స్వభావం నీలోకి వస్తుందంటే అది పైనుండి వచ్చిన జ్ఞానం కాదు, అది భూ సంబంధమైన జ్ఞానం. ఆ జ్ఞానం ఎక్కడైతే ఉంటుందో అక్కడ అల్లరి ఉంటుంది, ప్రతి నీచమైన కార్యం ఉంటుంది, అసూయ ఉంటుంది, స్వార్థం ఉంటుంది, ఈర్ష్య ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ నీ భర్త తల్లిదండ్రులు అంటే నచ్చదు, వారి బంధువులంటే నచ్చదు, వారి ఇంటి అంటే నచ్చదు. ఎందుకు వచ్చింది స్వభావం నీకు? నీలో ఉంది దేవుని జ్ఞానం కాదు కాబట్టి, నీలో ఉంది ప్రకృతి సంబంధమైన జ్ఞానం కాబట్టి. వాళ్ళు చేసిందే నేను చేస్తానంటే కొత్తగా ఏం చేస్తున్నానంటే దేవుడు ఏమంటున్నాడంటే వాళ్ళు వీళ్ళు వద్దు నాయన, నా వాక్య ప్రకారం బ్రతుకు, నా వాక్య ప్రకారం బ్రతుకు, వాక్య ప్రకారంగా అనుసరించి నడుచుకొని చెప్తున్నాడు. కనుక ఇల్లాలుగా ఉండవలసినటువంటి బాధ్యత నువ్వు సక్రమంగా కొనసాగించి నడుచుకోవాలని ప్రభు పేరట హెచ్చరిస్తూ ఈ నా మాటలు ముగిస్తాను. అందరికీ వందనాలు. Thank you.